శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం అబ్బాయికి భీమవరం అమ్మాయికి పెళ్లి జరిగింది. కానీ పెళ్ళైన వారం రోజులకే నవవధువు ఇంట్లో నుంచి పారిపోయింది. నటుడు శ్రీకాంత్ నటించిన వినోదం చిత్రంలోని ఉత్తుత్తి బ్యాంక్, ఉత్తుత్తి పోలీస్ స్టేషన్ స్టైల్లో ఉత్తుత్తి పెళ్లిళ్లు చేసి హిందూపురం కుర్రోడిని బురిడీ కొట్టించారు భీమవరం బ్రోకర్లు. హిందూపురం మండలం రాచపల్లి గ్రామానికి చెందిన వేమారెడ్డికి నలభై ఏళ్ళు వచ్చినా పెళ్లి సంబంధాలు కుదరడం లేదు. నలభై ఏళ్ళు వచ్చినా పెళ్లి కాలేదన్న బెంగతో ఊరు కాని ఊరు వెళ్లి పెళ్లిళ్ల బ్రోకర్ల చేతిలో పడి మోసపోయాడు. తన పెళ్లి చూడాలన్న తల్లిదండ్రుల కోరిక తీర్చేందుకు భీమవరం పెళ్లిళ్ల బ్రోకర్ల ద్వారా భీమవరం పట్టణంలోని సత్యవతి నగరానికి చెందిన నీలపు బాల అనే మహిళతో పెళ్లి సంబంధం కుదుర్చుకున్నాడు. ఏజ్ ఎక్కువ అవడంతో ఎదురు కట్నం ఇస్తే తప్ప పెళ్లి కుదరదని భీమవరం బ్రోకర్లు చెప్పడంతో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల ఇబ్బందులు చూడలేక వేమారెడ్డి పెళ్లి కొప్పుకున్నాడు. పెళ్లి చూపులు చూడడానికి వెళ్లిన వేమారెడ్డిని బ్రోకర్లు నాలుగు లక్షలు అప్పటికప్పుడే వసూలు చేసి ఆగ మేఘాల మీద ఓ గుడిలో వేమారెడ్డికి నీలపు బాలకు పెళ్లి చేశారు. పెళ్లి చేసుకున్న తర్వాత వధువును తీసుకొని వేమారెడ్డి స్వగ్రామమైన రాచపల్లికి వచ్చాడు పెళ్లి కొడుకు. పెళ్లి తర్వాత ఇంకేముంటుంది, ఆ కార్యమే కదా. తీరా కార్యం జరిపించాలని వేమారెడ్డి తల్లిదండ్రులు బంధువులు కోరగా వధువు బాల లేనిపోని సాకులు చెప్పి వారం రోజులు అలా వాయిదా వేస్తూ వచ్చింది. ఇంతవరకు బాగానే ఉంది. వారం తర్వాత ఆ వధువు తన తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగాలేదని వెంటనే భీమవరం వెళ్ళాలని పట్టుబట్టింది. అదేంటి, పెళ్లికి ముందు తల్లిదండ్రులు ఎవరూ లేరని చెప్పావు కదా అని పెళ్లి కొడుకు నిలదీస్తే దీని దానికి నవవధువు ఏం చెప్పిందంటే, తనను తల్లిదండ్రుల దగ్గరికి పంపించకపోతే సూసైడ్ చేసుకుంటానని బెదిరించింది. దెబ్బకు భయపడ్డ పెళ్లి కొడుకు నేను నీతో వస్తానంటూ తన భార్య నీలబాలను తీసుకొని భీమవరం వెళ్ళాడు. అయితే ఇక్కడే అసలైన ట్విస్ట్ మొదలైంది. భీమవరం రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత అక్కడొక డ్రామా స్టార్ట్ చేసింది బాల. తాను పెళ్లి చేసుకున్న విషయం తన తల్లిదండ్రులకు తెలియదని, ఇంటికి రావద్దని, అమ్మా నాన్నలను చూసి తిరిగి వచ్చేస్తానంటూ హడావిడిగా ఆ నీలబ్బాల ఆటో ఎక్కి వెళ్ళిపోయింది. ఇక పెళ్లి కొడుకు రైల్వే స్టేషన్లోనే ఉండిపోయాడు. ఇంకా ఆమె ఎంతకీ తిరిగి రాకపోవడంతో ఇంటికి తిరిగి వచ్చిన వేమారెడ్డి రోజులు గడుస్తున్నా తన భార్య తిరిగి రాకపోవడం, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్లో ఉండడం, పెళ్లి చేసిన బ్రోకర్ల ఫోన్లు స్విచ్ ఆఫ్లో ఉండటం వల్ల అతను మళ్ళా భీమవరం వెళ్ళి ఎంక్వైరీ చేశాడు. తీరా ఎంక్వైరీ చేస్తే ఏం తేలిందంటే తాను చేసుకుంది పెళ్ళే కాదని ఉత్తుత్తి పెళ్లి జరిగిందని తెలుసుకున్నాడు. తనకు జరిగిన అన్యాయంపై లబో దిబోమంటూ హిందూపురం రూరల్ పోలీస్ స్టేషన్లో బాధితుడు ఫిర్యాదు చేశాడు. పెళ్లి కాని ప్రసాదులైనా ఉండొచ్చు కానీ తలలా బ్రోకర్ల ఉచ్చులు పడి ఉత్తిత్తి పెళ్లి చేసుకొని మోసపోవద్దని అందరికీ సూచన జారీ చేశాడు ఈ నవ పెళ్లి కొడుకు.